రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి ఫ్లైఓవర్ మూలమలుపు వద్ద ప్రమాదకరమైన పరిస్థితి నెలకొంది. జమ్మికుంట నుండి కొత్తపల్లికి వెళ్లే ఫ్లైఓవర్ మూలమలుపు వద్ద ద్విచక్ర వాహనదారులతో పాటు ఆర్టీసీ బస్సులు కూడా మడిపల్లి రోడ్డు వైపుకు వెళ్తూ ఉంటాయి. ప్రమాద హెచ్చరికలకు సంబంధించిన బోర్డులు కానీ గతంలో అక్కడ ఉన్న ఉప్పల్ మైలురాయిపై సూచిక మేరు మేరులో పడిపోయి చాలా రోజులు కావస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకొని పాపాన పోలేదు. ఆ మార్గం గుండా ప్రయాణించే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా కొత్తపల్లి శివారులో గల ఎస్ఆర్ఎస్పి కాలువ వద్ద కల్వర్టు నిర్మాణం కింది నుండి నీరు వెళ్తోంది. ఒకవైపు కల్వర్టుకు రక్షణ మార్గాలు ఏమీ లేకపోవడంతో రాత్రి వేళలా ప్రయాణించే ప్రయాణికులు ఆ మార్గం గుండా వెళ్తే ప్రమాదాలు సంభవించే అవకాశాలున్నాయి. ప్రమాద హెచ్చరిక బోర్డులను అమర్చడంతో పాటు తొలగిపోయిన కల్వర్టు నిర్మాణాలను ఏర్పాటు చేయడం కానీ, కల్వర్టు వద్ద కంచె ఏర్పాటు చేయడం కానీ చేయాలని ప్రజలు కోరుతున్నారు.